లాగించదగినటువంటి శత్రువి అంటాడు అతికాయుడు లక్ష్మణుడితో. బాగు బాగు, నీలాంటి వాడే నాతో యుద్ధం చేయగలిగినటువంటి వాడు, నీలాంటి వాడితోనే నేను కూడా యుద్ధం చేయాలి, నువ్వు సర్వసమర్థుడవయ్యా అని లక్ష్మణుణ్ణి పొగిడినట్టుగా ఈ అతికాయుడు సాధు సాధు అని చాలా బాగా వేస్తున్నావు బాణాలు, నన్ను చలింపచేశావంటే సామాన్యుడు కాదు నువ్వు అని లక్ష్మణుణ్ణి కీర్తిస్తాడు ఈ అతికాయుడు. చింతయామాస చాశ్వస్య విమృశ్య విమృశ్య చ మహాబలః సాధు బాణనిపాతేన శ్లాఘనీయోసి మే రిపుః. బాగా శత్రువుగా నువ్వు సాధించగలిగినటువంటి వాడివిగా, యుద్ధం చేయగలిగినటువంటి వాడివిగా, నా స్థాయికి తగినటు వాడు తగినటువంటి వాడివిగా ఉన్నావు, బాగు బాగు అని ఈ అతికాయుడు లక్ష్మణుడితో అంటాడు యుద్ధభూమిలో. విధాయైవం విదా విదార్యాస్య వినమ్య చ మహాభుజౌ సరథోపస్థమాస్థాయ రథేన ప్రచచారః. అతికాయుడు అలా మాట్లాడుతూ ముఖం తెరుస్తాడు బాగా పెద్దగా, బాహువులు ఉంచుతాడు, రథాన్ని రథం పైభాగం పట్టుకొని నిలబడతాడు. రథం పైభాగం పట్టుకొని తన భుజాలను బాగా సరుచుకొని ముఖం పెద్దగా చేసి రథం చేత అటు ఇటు సంచరిస్తాడు. ఇలా రథం పైభాగం పట్టుకుంటాడు. అసలు ఎవరెవరు ఎక్కడెక్కడున్నారు, ఎలా యుద్ధం చేయాలి, ఈ రాక్షస సైన్యాన్ని ఎలా కాపాడాలి, ఈ వానరులందరిని ఎలా వధించాలి, ఈ లక్ష్మణుణ్ణి ఎలా వధించాలి, ఈ రాముణ్ణి ఎలా వధించాలి అని అటు ఇటు సంచారం చేస్తూ మొత్తం పరిశీలనగా చూసుకుంటాడు ఒకసారి అతికాయుడు. విధాయైవం విదార్యాస్య వినమ్య వినమ్య చ మహాభుజౌ సరథోపస్థమాస్థాయ.